మరి నా పరిధిలో అయితే మా నాన్నగారు చనిపోయిన తర్వాత ఎస్ఆర్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ అని ఒకటి ఏర్పాటు చేశాం. ఆ ట్రస్ట్ ద్వారా చాలామందికి మెడికల్గా హాస్ ఆపరేషన్స్ చేయించాం. ఇప్పటికీ కొంతమంది విద్యార్థులను నేను కూడా చదివిస్తున్నాను. డ్రింకింగ్ వాటర్ ఈ ప్రాంతానికి గొల్లపల్లి నుంచి నీళ్లు రానప్పుడు ట్యాంకర్లు పెట్టి కూడా మనం వాటర్ తోలాం. కరోనాలో అనేక సేవలు చేశాం. ఎంతోమంది పేదవారికి అనేక విధాలుగా మనం ఆదుకున్నాం ఆదుకున్నాం. మరి అది ఎస్ఆర్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున జరుగుతూ ఉంది. మరి ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తి మేరకు నేను కూడా మన నియోజకవర్గంలో తల్లి తండ్రి లేని బిడ్డలను వాళ్ళు విద్యపరంగా నేను అడాప్ట్ చేసుకోవడానికి, వైద్యపరంగా అడాప్ట్ చేసుకోవడానికి, వాళ్ళ ఉన్నత చదువులు చదవడానికి అడాప్ట్ చేసుకోవడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
ఐదు కుటుంబాలని దత్తత తీసుకునే దానికి నేను రెడీగా ఉన్నాను.
చెప్పమ్మా, మీరు ఐదు కుటుంబాల్ని మీ సచివాలయం పరిధిలో ఉన్న బంగారు కుటుంబాలు మీరు మార్గదర్శకులుగా ఐదు మందిని తీసుకుంటారు.
దత్తత తీసుకున్నాను. ఐదు దత్తత తీసుకున్నాను.
Thank you very much.
నా పేరు Krishnamurthy.
మీకు కూడా ప్రభుత్వం తరఫున, నియోజకవర్గం తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీ పేరు?
కృష్ణమూర్తి.
ఏం చేస్తుంటారు మీరు?
నేను contractor.
Contract. Okay, thank you.
ఈరోజు ఈ పీ ఫోర్ కుటుంబం గురించి మేము విన్నాము, అందువలన వచ్చాము. మేము కూడా బిజినెస్ చేస్తున్నాం మేడం. సచివాలయం త్రీలో ఒక ఐదు కుటుంబాలకి నేను కూడా దత్తత తీసుకుని.
ఉన్నాము. ఇంకా ఎవరైనా కానీ ఆర్ఫాన్స్ ఉంటే మేడం, తల్లిదండ్రులు లేకుండా ఫైనాన్షియల్గా చాలా బిలో ఉంటే కనుక వాళ్ళను కూడా అడాప్ట్ చేసుకొని వాళ్ళ చదువులు వాళ్ళు సెటిల్ అయ్యేంత వరకు మా ఆశ్రమం అనేటువంటిది
మీ ఆశ్రమం పేరు మేడం?
ప్రజా ప్రజాపిత బ్రహ్మకుమారి University madam.
బ్రహ్మకుమారి ఆశ్రమం. మీ అభిప్రాయం ఏమంటే మీ ఎరిమంచి పంచాయతీలో ఐదు మంది కుటుంబాలను ఆర్థికంగా బలోపేతం చేస్తాం.
ఆ, చే- చేస్-
మా కుటుంబ సభ్యుల్లో ఎన్ఆర్ఐలు కావచ్చు, మేమంతా మాట్లాడుకొని
ఆ, కావచ్చు. వాళ్ళందరినీ కోలేషన్ చేసుకొని పేద
అవసరం అనుకుంటే వాళ్ళ జీవనోపాధి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ జీవన పరిమా పెరగాలంటే వాళ్ళకి అన్ని విధాలుగా మీరు సపోర్ట్ చేస్తామంటారు.
ఆ, చేసేదాకా ఒక ఐదు ఫ్యామిలీ అనుకో మేడం, ఐదు ఫ్యామిలీలో హెల్త్, తర్వాత ఎడ్యుకేషను, వెల్ఫేర్ ఏమన్నా ఉంటే అంటే పెన్షన్స్ ఇట్లాంటివి అంటే గ- గ- ప్రభుత్వంతో మనం సంప్రదించి సేమ్ మేడం వాళ్ళ వాళ్ళని ఆ కడు బీదరికి నుంచి కొంచెం పైకి తీసేదానికి ఏమేం మన గైడ్ లైన్స్ ఉన్నాయో ఈ పీ ఫోర్లో అవన్నీ సాటిస్ఫై చే అవన్నీ మనం అమలు చేసే విధంగా చేస్తాం మేడం.
ఐదు కుటుంబాలు.
మన మంత్రి గారు, మన సవితమ్మ గారి స్ఫూర్తితో మేము కూడా ఒక ఐదు కుటుంబాలకు, బంగారు కుటుంబాలకు తీసుకొని వారికి ఏదైనా వ్యాపార అభివృద్ధికి అయితేనేమి పట్టణంలో వారికి ఐదు కుటుంబాలను కూడా నేను కూడా తీసుకుంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
నేను రెండో సచివాలయం ఐదు కు- ఐదు బంగారు కుటుంబాలకి దత్తత తీసుకోవాలనుకుంటున్నాను మేడం.
నేను ఫ్రీ కన్సల్టేషన్ అంటే ఫ్రీగా చూస్తాను. ఓన్లీ వాళ్ళు మెడిసిన్స్ అది చూసుకోండి. అండ్ నెక్స్ట్ ముఖ్యంగా సలహాలు ఏంటి, ఇప్పుడు సపోజ్ ఏదైనా బాగలేదంటే ఆరోగ్యశ్రీ ద్వారా, నిజంగా ఆరోగ్యశ్రీ వచ్చే జబ్బులు కూడా కొన్ని బయట డబ్బులు కలెక్ట్ చేస్తూ ఉన్నారు. అండ్ వీటన్నిటికీ సలహాలన్నీ మా హాస్పిటల్లో మేము ఇస్తున్నాము. ఆ విషయం చాలామందికి తెలియదు. ఇప్పుడు ఈ సభాపూర్వకంగా నేను తెలియజేస్తున్నాను. తర్వాత కొన్ని స్కూల్స్కి ఎంట్రన్స్ ఎగ్జామ్ అయిన తర్వాత చాలామంది పిల్లలు ఫిట్నెస్ సర్టిఫికేట్ కోసం ఎంతోమంది, కొంతమంది హిందూ కూడా వస్తున్నారు. మన రొద్దం మండలం కానీ సోమంది మండలం కానీ చాలామంది ఫిట్నెస్ సర్టిఫికేట్ కోసం వస్తున్నారు. సో అలాంటి వాళ్ళందరికీ మేము ఫిట్నెస్ సర్టిఫికేట్ డైరెక్ట్గా వస్తూనే వెంటనే ఇచ్చి పంపేస్తాము. ఫర్ the last thing, ఎలాంటి ఫ్యామిలీస్ తీసుకోవాలి ఏంటి అనేది I'm not able to decide మా. బట్ బ్రదర్, మా మీకు ఈ హెల్ప్ కావాలి, లేకపోతే మా వీళ్ళకి హెల్ప్ కావాలి, and any advice or any financial burden or any treatments, whatever it may be, అలా ఏమని ఉంటే ఐదు ఫ్యామిలీస్ అనే కాకుండా.
డాక్టర్ గారు.
నేను కూడా పీ ఫోర్ బంగారు కుటుంబాలని, ఐదు కుటుంబాలని దత్తత తీసుకుంటానని సభాముఖంగా చెప్తున్నాను.
నేను కూడా మా పంచాయతీ తరఫున ఒక ఐదు మందిని దత్తత తీసుకొని వాళ్ళకి ఏ సమస్య వచ్చినా వీళ్ళు చెప్పినట్లు పీ ఫోర్లో ఏమి ఉన్నా కూడా నేను కూడా వాళ్ళకి దత్తత తీసుకుంటానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
అదేవిధంగా మేడం, మా పంచాయతీలో ప్రా సూచించిన మేరకు ఎవరైతే ఆ కుటుంబాలు ఉంటాయో ఆ కుటుంబాల్లో మీరు ఎవరైతే సెలెక్ట్ చేసిస్తారో ఆ కుటుంబాలని మేము తీసుకోవడం జరుగుతుంది. ఆ సెలెక్ట్ చేసిన దాంట్లో సరైనవా కావని మనం నిర్ణయించుకొని వాళ్ళకి చెప్పిన తర్వాత వాళ్ళు సెలెక్ట్ చేసిన దాంట్లో మనం సాయం చేస్తే బాగుంటుందని నా ఆలోచన మీ అందరికీ తెలియజేస్తున్నాం.
నేను కింద మా వార్డులో ఇరవయో వార్డులో రెండు కుటుంబాలను, ఐదు కుటుంబాలను దత్తత అక్కడ చూపిస్తున్నాడు. ఐదు కుటుంబాలను తప్పకుండా ఇరవై వార్డులో నేను దత్తత తీసుకుంటానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
నేను ఒక కుటుంబం సెలెక్షన్ చేసుకున్నాను మేడం. ఇంకా నాలుగు కుటుంబాలని మీరు ఏది సెలెక్ట్ చేస్తే అది తీసుకుంటాను.